Jangareddygudem Gokula Tirumala పారిజాత గిరిపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 28వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరపనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరి రవికుమార్ ఆచార్యులు తెలిపారు. శనివారం కావడంతో గోకుల తిరుమల పారిజాతగిరికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అర్చకులు రవికుమార్ ఆచార్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా ఆలయంలో బ్రహ్మోత్సవాలను ఘనంగా జరిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ నెల 28వ తేదీ నుంచి వచ్చే నెల 3వ తేదీ వరకు ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరుపుతామన్నారు. కావున భక్తులు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రీమద్వెంకటేశ్వర స్వామినః సమానస్య పాలంగిల గోత్రోద్భవ నగేష్ నామధేయస్య ధర్మపత్న్యానామ్యా చిరంజీవనః దినేష్ నామధేయస్య సహ కుటుంబానాం అసర్వాదమానస్య జయకార్తికనామధేయస్య సహ కుటుంబానాం
శాంతే సర్వశ్రీచై సర్వమేవ తేనాప్నోతి సర్వం. శ్రీమద్వెంకటేశ్వర స్వామినః. గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం జంగారెడ్డిగూడెం ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవతో పూజా కార్యక్రమాన్ని ప్రారంభించి అనంతరం స్వామివారి యొక్క నిత్య ఆరాధన అనంతరం భక్తులకు హారతి మరియు అష్టోత్తర పూజలు సర్వదర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు ఈరోజు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్త మహాశయుడికి విజ్ఞప్తి, మన గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో ప్రతి ఏటా వైశాఖ మాసంలో నిర్వహించే వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల అనగా మే నెల 28వ తేదీ నాడు మంగళవారం సాయంత్రం 6 గంటలకు అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమాలు జూన్ నెల 3వ తేదీ వరకు కూడా అత్యంత వైభవంగా మన ఆలయంలో నిర్వహించడానికి తగిన ఏర్పాట్లు పూర్తవడం జరిగింది. ముఖ్యంగా మే నెల 29వ తేదీ నాడు ఉదయం ధ్వజారోహణ సందర్భంలో సంతానం లేని దంపతులకి, సంతానార్థులై వచ్చే దంపతులకి విశేషంగా గరుడ ప్రసాదాన్ని మే 29వ తేదీ నాడు ఉదయం 9 గంటలకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి సంతానార్థులైన దంపతులు 29వ తేదీ నాడు ఉదయం 9 గంటలకు వచ్చి ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మన ఆలయంలో జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా సాయంత్రం స్వామివారికి తిరువీధి ఉత్సవం ఉంటుంది. ఉదయం పూట హోమ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం.